ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయిబాబా జీవిత చరిత్రము 4వ అధ్యాయము. సాయిబాబా మొదటిసారి షిరిడీ చేరుట, యోగీశ్వరుల మతబోధ, షిరిడీ యొక్క పుణ్యక్షేత్రము, సాయిబాబా యొక్క రూపురేఖలు, గౌలీబాబా గారి వాక్కు, విఠల్ దర్శనము, క్షీరసాగరుని కథ, ప్రయాగ క్షేత్ర ఫలమును దాసగణు పొందిన విధానము, సాయిబాబా అయోని సంభవము, షిరిడీకి వారి మొదటి రాక, 3 బసలు, యోగీశ్వరుల మతబోధ. భగవద్గీత చతుర్థాధ్యాయమున 7, 8 శ్లోకములందు శ్రీకృష్ణ పరమాత్ముడు ఇట్లు సెలవిచ్చి ఉన్నారు. ధర్మము నశించునప్పుడు, అధర్మము వృద్ధి పొందునప్పుడు నేను అవతరించెదను. సన్మార్గులను రక్షించుటకు, దుర్మార్గులను శిక్షించుటకు, ధర్మస్థాపన కొరకు యుగ యుగములందు అవతరించెదను. ఇది ఏ భగవంతుని కర్మ. యోగులు, సన్యాసులు, వారి ప్రతినిధులు అవసరము వచ్చినప్పుడెల్లా అవతరించి వారి వారి పనులను నిర్వర్తించుకొనెదరు. ద్విజులగు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య జాతుల వారు వారి కర్మలను మానునప్పుడు, శూద్రులు పై జాతుల వారి హక్కులను గ్రహించునప్పుడు, మత గురువులు గౌరవింపబడక అవమానింపబడునప్పుడు, ఎవరునూ మతబోధలను లక్ష్య పెట్టనప్పుడు, ప్రతివాడును గొప్ప చదువరినని అనుకొనున్నప్పుడు, జనులు నిషేధాహారములు త్రాగుడు ప్రారంభించునప్పుడు, మతమను పేరుతో కాని పనులు చేయునప్పుడు, వేర్వేరు శాఖల వారు వారలలో వారు కలహించునప్పుడు, బ్రాహ్మణులు సంధ్యావందనము మానునప్పుడు, మత సంప్రదాయజ్ఞులు దైవ సంబంధమగు కర్మలు మానునప్పుడు, ప్రజలు ధన భార్య సంతానములందే గురిపెట్టి మోక్ష మార్గమును మరచునప్పుడు, యోగీశ్వరులుద్భవించి వారి వాకాయ కర్మములచే ప్రజలను సవ్య మార్గమున బెట్టి వ్యవహారముల చక్కబెట్టుదురు. వారు దీపస్తంభముల వలె సహాయపడి మనము నడువవలసిన సన్మార్గములను సత్ప్రవర్తనమును చూపెదరు. ఈ విధముగానే నివృత్తి, జ్ఞానదేవ్, ముక్తాబాయి, నామదేవు, గోరా గొనాయి, ఏకనాథుడు, తుకారాము, నరహరి, నార్సీభాయి, సజన్ కసాయి, సవత, రామదాసు మొదలుగా గల యోగులను ఇంకను పలువురు యోగులను వేర్వేరు సమయములందుద్భవించి మనకు సవ్యమైన మార్గమును చూపిరి. అట్లే సాయిబాబా కూడా సకాలమందు షిరిడీ చేరిరి.
Shirdi పుణ్యక్షేత్రములలోనొకటి. అహ్మద్ నగరు జిల్లాలోని గోదావరి నదీ ప్రాంతములు చాలా పుణ్యతమములు. ఏలయన నచ్చటననేకులు యోగులుద్భవించి మకాము చేసిరి. వారిలో ముఖ్యులగు జ్ఞానేశ్వర మహారాజొకరు. షిరిడి అహ్మద్ నగర్ జిల్లాలోని కోపర్గాం తాలూకాకు చెందినది. కోపర్గాం వద్ద గోదావరి దాటినచో షిరిడి మార్గము దొరుకును. నది దాటి 7 మైళ్ళు పోయినచో నిమగాం వచ్చును. అచ్చటకు షిరిడీగాననగును. కృష్ణా తీరమందు గల గానుగాపురము, నరసింహవాడి, ఔదంబరు మొదలుగా గల పుణ్యక్షేత్రముల వలె షిరిడీ కూడా గొప్పగా పేరెక్కినది. పండరీపురమునకు సమీపముననున్న మంగళవేధాయందు భక్తుడగు దామాజీ వర్ధిల్లినట్లు సజ్జినగడునందు సమర్థ రామదాసు, నార్సోబావాడి ఎందు శ్రీ నృసింహ సరస్వతి స్వామి వర్ధిల్లినట్లే శ్రీ సాయినాథుడు కూడా షిరిడీలో వర్ధిల్లి దానిని ఆశీర్వదించెను. సాయిబాబా రూపురేఖలు. సాయిబాబా వలననే షిరిడీ ప్రాముఖ్యము వహించినది. సాయిబాబా ఎట్టి మనుజుడో పరిశీలింతము. వారు ఏది దాటుట కష్టతరమో ఎట్టి సంసారమును దాటి జయించిరి. శాంతియే వారి భూషణము. వారు జ్ఞానమూర్తులు. వైష్ణవ భక్తులకిల్లు వంటి వారు. ఉదార స్వభావులు, సారములోని సారాంశము వంటి వారు. నశించు వస్తువులందభిమానము లేని వారు. ఎల్లప్పుడూ ఆత్మ సాక్షాత్కారమందే మునిగి ఉండెడివారు. భూలోకమందు గాని స్వర్గలోకమందు గాని గల వస్తువుల యందభిమానము లేకుండెను. వారి అంతరంగము అద్దము వలె మలినము కానిది. వారి వాక్కుల నుండి అమృతము స్రవించుచుండెను. గొప్పవారు బీదవారు వారికి సమానమే. మర్యాదను గాని బేమర్యాదను గాని తెలిసిన వారు కారు. వానిని లక్ష్య పెట్టిన వారు కూడా కారు. అందరికీ వారు ప్రభువు. అందరితో కలిసిమెలిసి ఉండెడివారు. ఆటలు గాంచెడివారు, పాటలను వినుచుండెడివారు. కానీ సమాధి స్థితి నుండి మరలు వారు కారు. ఎల్లప్పుడూ అల్లా నామమును చరించుచుండెడివారు.
ప్రపంచమంతా మేలుకొనున్నప్పుడు వారు యోగ నిద్రయందుండెడివారు. లోకము నిద్రించినప్పుడు వారు మెలకువతో నుండెడివారు. వారి అంతరంగము లోతైన సముద్రము వలె నెమ్మదైనది. వారి ఆశ్రమము వారి చర్యలు నిశ్చయించుటకు వీలు లేకుండెను. ఒకచోటనే కూర్చుండునప్పటికీ ప్రపంచమందు జరుగు సంగతులన్నీయు తెలిసి ఉండెడివారు. వారి దర్బారు ఘనమైనది. నిత్యము వందల కొలది కథలు చెప్పునప్పటికీ మౌనము నుండి తప్పెడివారు కారు. ఎల్లప్పుడూ మసీదు గోడకు ఆనుకొని నిలుచువారు. లేదా ఉదయము మధ్యాహ్నము సాయంత్రము లెండి తోటలోని కాలువ వైపు గాని చావడి వైపు గాని పచారు చేయుచుండెడివారు. ఎల్లప్పుడూ నాత్మధ్యానమునందే మునిగి ఉండెడివారు. సిద్ధపురుషుడైనప్పటికీ సాధకుని వలె నటించువారు. అణకువ నమ్రత కలిగి అహంకారము లేక అందరినీ సంతసింపజేయువారు. అట్టివారు సాయిబాబా. షిరిడీ నేల వారి పాదములచే త్రొక్కబడి గొప్ప ప్రాముఖ్యము పొందినది. అలందిని జ్ఞానేశ్వర మహారాజు వృద్ధి చేసినట్లు, ఏకనాథ్ పైతనుని వృద్ధి చేసినట్లు సాయిబాబా షిరిడీని వృద్ధి చేసెను. షిరిడీలోని గడ్డి రాళ్ళు పుణ్యము చేసుకొన్నవి. ఏలయన బాబా పవిత్ర పాదములను ముద్దు పెట్టుకొని వారి పాదధూళి తలపైని వేసుకొనగలిగినవి. మా వంటి భక్తులకు షిరిడీ ఒక పండరీపురము, జగన్నాథము, ద్వారక, కాశీ రామేశ్వరము, బద్రీ కేదారు, నాసికా త్రయంబకేశ్వరము, ఉజ్జయిని మహాబలేశ్వరము వలెనైనది. షిరిడి సాయిబాబాను కలయుట మాకు వేద పారాయణగాను తంత్రముగాను ఉండెడిది. సంసార బాంధవ్యముల సన్నగిల చేసి ఆత్మ సాక్షాత్కారమును సులభ సాధ్యము చేసెను. శ్రీ Sai దర్శనమే మాకు యోగ సాధనముగా నుండెను.
వారితో సంభాషణ మా పాపములను తొలగించుచుండెను. త్రివేణి ప్రయాగల స్నాన ఫలము వారి పాదసేవ వలననే కలుగుచుండెడిది. వారి పాదోదకము మా కోరికలను నశింపజేయుచుండెడిది. వారి ఆజ్ఞ మాకు వేదవాక్కుగా నుండెడిది. వారి ఊది ప్రసాదము మమ్ము పావనము చేయుచుండెను. వారు మాకు శ్రీకృష్ణుడుగా శ్రీరాముడుగా నుండి శాంతత కలుగజేయుచుండిరి. వారు మాకు పరబ్రహ్మ స్వరూపమే. వారు ద్వంద్వాతీతులు, విసుగు చెందెడి వారు కారు, సంతోషముతో నుప్పొంగువారు కారు. వారు ఎల్లప్పుడూ ఆత్మధ్యానమందే మునిగియుండి సృష్టి స్థితి లయములను పాలించుచుండెడివారు. షిరిడీ వారి మకాం గాని వారి లీలలు పంజాబు, కలకత్తా, ఉత్తర హిందుస్థానము, గుజరాతు, దక్కను, కన్నడ దేశములలో చూపుచుండిరి. ఇట్లు వారి కీర్తి దూరదేశములకు వ్యాపించగా భక్తులన్ని దేశముల యందుండి షిరిడీ చేరి వారిని దర్శించి వారి ఆశీర్వాదమును పొందుచుండిరి. వారి దర్శన మాత్రముననే భక్తుల మనములు వెంటనే శాంతి వహించుచుండెడివి. పండరీపురమందు విఠల్ రఖుమాయిని దర్శించినచో భక్తులకు కలిగెడి ఆనందము షిరిడీలో దొరుకుచుండెడిది. ఇది అతిశయోక్తి కాదు. ఈ విషయము గూర్చి భక్తుడొకడు చెప్పుదానిని వినుడు. గౌలిబాబా యొక్క నిర్ధారణ. 95 సంవత్సరములు వయసు గల గౌలిబాబాయను వృద్ధ భక్తుడొకడు పండరీ యాత్ర ప్రతి సంవత్సరము చేయువాడు. 8 మాసములు పండరీపురమందును, మిగతా 4 మాసములు ఆషాఢము మొదలు కార్తీకము వరకు గంగానది ఒడ్డునను ఉండెడివాడు. సామాను మోయుటకొక గాడిదను, జత కొరకొక బాలుని తీసుకొని పోవువాడు. ప్రతి సంవత్సరము పండరీ యాత్ర చేసుకుని షిరిడి సాయిబాబా దర్శనమునకై వచ్చెడివాడు. అతను బాబాను మిగుల ప్రేమించువాడు. అతడు బాబా వైపు చూచి ఇట్లనెను, వీరు పండరీనాథుని అవతారమే, గొప్పవారి కొరకు బీదల కొరకు వెలిసిన కారుణ్యమూర్తి. గౌలిబాబా విఠోబా దేవుని ముసలి భక్తుడు. పండరీ యాత్ర ఎన్నిసార్లు చేసెను. వీరు సాయిబాబా పండరీనాథుని అవతారమని నిర్ధారణ పరిచిరి.
విఠల దేవుడు దర్శనమిచ్చుట. సాయిబాబాకు భగవన్నామస్మరణ ఎందును పాట ఎందును మిక్కిలి ప్రీతి. వారెప్పుడు అల్లా మాలిక్ అని అనడివారు, అనగా అల్లాయే దేవుడు. వారి ఎదుట 7 రాత్రింబవళ్ళు భగవన్నామస్మరణ చేయుచుండెడివారు. దీనినే నామసప్తాహమందురు. ఒకప్పుడు దాసగణు మహారాజును నామసప్తాహము చేయుమనెను. సప్తాహము ముగియనాడు విఠల్ దర్శనము ఇచ్చెదనని వాగ్దానమిచ్చినచో నామసప్తాహము సలిపెదనని దాసగణు జవాబిచ్చెను. బాబా తన గుండెపై చేయి వేసి తప్పనిసరిగా దర్శనమిచ్చును గాని భక్తుడు భక్తి ప్రేమలతో పాటుపడవలెను. ఠాకూర్నాథ్ యొక్క ఠాకూరు పట్టణము, విఠల్ యొక్క పండరీపురము, శ్రీకృష్ణుని ద్వారకా పట్టణము ఇక్కడనే అనగా షిరిడిలోనే ఉన్నవి. ఎవరునూ ద్వారకకు పోవలసిన అవసరము లేదు. విఠలుడు ఇక్కడనే ఉన్నాడు. భక్తుడు భక్తి ప్రేమలతో కీర్తించునప్పుడు విఠలుడిక్కడనే అవతరించును. సప్తాహము ముగిసిన పిమ్మట విఠలుడి క్రింది విధముగా దర్శనమిచ్చెను. స్నానానంతరము కాకాసాహెబ్ దీక్షితు జపములో మునిగినప్పుడు విఠలుడు వారికి గాన్పించెను. కాకా మధ్యాహ్న హారతి కొరకు బాబా యొద్దకు పోగా తేట తెల్లముగా కాకాను బాబా ఇట్లడిగెను. విఠల్ పాటీలు వచ్చినాడా? నీవు వానిని జూచితివా? వాడు మిక్కిలి పారుబోతు. వానిని దృఢముగా పట్టుము. ఏ మాత్రము అజాగ్రత్తగానున్నను తప్పించుకొని పారిపోవును. ఇది ఉదయము జరిగెను. మధ్యాహ్నము ఎవడో పటముల నమ్మువాడు 25 లేక 30 విఠోబా ఫోటోలను అమ్మకమునకు తెచ్చెను. ఇది సరిగా కాకాసాహెబ్ జపములో చూచిన దృశ్యముతో పోలి ఉండెను. దీనిని చూచి బాబా మాటలు జ్ఞాపకమునకు తెచ్చుకొని కాకాసాహెబు ఆశ్చర్యానందములలో మునిగెను. విఠోబా పటమునొకటి కొని పూజా మందిరములో నుంచుకొనెను. భగవంతరావు క్షీరసాగరుని కథ. విఠల్ పూజయందు బాబాకెంత ప్రీతియో భగవంతరావు క్షీరసాగర్ని కథలో విశదీకరింపబడినది. భగవంతరావు తండ్రి విఠోబా భక్తుడు, పండరీపురమునకు యాత్ర చేయుచుండెడివాడు. ఇంటి వద్ద కూడా విఠోబా ప్రతిమ నుంచి దానిని పూజించువాడు. వాడు మరణించిన పిమ్మట వాని కొడుకు పూజను, యాత్రను, శ్రాద్ధమును మానెను. భగవంతరావు షిరిడీ వచ్చినప్పుడు బాబా వాని తండ్రిని జ్ఞప్తికి తెచ్చుకొని, వీని తండ్రి నా స్నేహితుడు, గాన వీనినిచ్చటకు ఈడ్చుకొని వచ్చి తిని, వీడు నైవేద్యము ఎన్నడూ పెట్టెడివాడు కాడు, కావున నన్నును విఠలుని కూడా ఆకలితో నుంచినాడు. అందుచేత వీనినిక్కడకు తెచ్చి తిని. వీడు చేయునది తప్పని బోధించి చీవాట్లు పెట్టి తిరిగి పూజ ప్రారంభించునట్లు చేసెదను. ప్రయాగ క్షేత్రములో దాసుగణుని స్నానము. గంగా నది యమునా నది కలియు చోటునకు ప్రయాగయని పేరు. ఇందులో స్నానమాచరించిన ప్రతివానికి గొప్ప పుణ్యము ప్రాప్తించునని హిందువుల నమ్మకము. అందుచేతనే వేల కొలది భక్తులు అప్పుడప్పుడచ్చటకు పోయి స్నానమాడుదురు. దాసుగణుడు అచ్చటికి పోయి స్నానము చేయవలనని మనస్సున దలచెను. బాబా వద్దకేగి అనుమతించుమనెను. అందుకు బాబా ఇట్లు జవాబిచ్చెను: అంత దూరము పోవలసిన అవసరమే లేదు. మన ప్రయాగ ఇచ్చటనే గలదు. నా మాటలు విశ్వసింపుము. ఇట్లనునంతలో నాశ్చర్యము అన్నిటికంటే నాశ్చర్యకరమైన వింత జరిగినది. దాసగణు మహారాజు బాబా పాదములపై శిరస్సు నుంచిన వెంటనే బాబా యొక్క రెండు పాదముల బొటన వ్రేళ్ల నుండి గంగా యమునా జలములు కాలువగా పారెను. ఈ వింత చమత్కారమును దాసగణు చూచి ఆశ్చర్య నిమగ్నుడై భక్తి ప్రేమలతో మైమరచి కంటదడి పెట్టుకొనెను. మనస్సు చే ప్రోత్సహింపబడిన వాడై బాబా యొక్క లీలలు చమత్కారములు పాట రూపముగా వర్ణించి పొగడెను. బాబా యోని సంభవుడు షిరిడీలో మొట్టమొదట ప్రవేశించుట. సాయిబాబా తల్లిదండ్రులను గూర్చిగాని వారి జన్మస్థానమును గూర్చిగాని ఎవరికిని ఏమియూ తెలియదు. పెక్కుసార్లు కనుగొనుటకు ప్రయత్నించిరి. పెక్కుసారులు ఈ విషయమును బాబాను ప్రశ్నించిరి గాని ఎట్టి సమాధానము గాని సమాచారము గాని పొందకుండిరి. నామదేవుడు కబీరుడు సామాన్య మానవుల వలె జన్మించి ఉండలేదు. ముత్యపు చిప్పలలో చిన్న పాపల వలె చిక్కిరి. నామదేవుడు భీమరథీ నదిలో గునాయిచే కనిపెట్టబడెను. కబీరుడు భాగీరథీ నదిలో తమాలుచే కనిపెట్టబడెను. అట్టిది Sai జన్మ వృత్తాంతము భక్తుల కొరకు 16 ఏండ్ల బాలునిగా షిరిడీలోని వేప చెట్టు క్రిందనవతరించెను. అప్పటికే బ్రహ్మజ్ఞానముతో నిండిన వానిగా గాన్పించెను.
స్వప్నావస్థయందైనను ప్రపంచ వస్తువులను కాంక్షించడి వారు కారు. మాయను దన్నెను. ముక్తి బాబా పాదములపై తాండవమాడుచుండెను. నామా చోబ్దారు తల్లి మిక్కిలి ముసలిది. ఆమె బాబా నిట్లు వర్ణించినది. ఈ చక్కని చురుకైన శృంగారపు కుర్రవాడు వేప చెట్టు క్రింద నాసనములో కూర్చునియుండగా చూడబడెను. వేడిని చలిని లెక్కింపక ఎంతటి చిన్న కుర్రవాడు గొప్ప యోగములో మునుగుట చూచి ఆశ్చర్యపడి తిని. పగలు ఎవరితో కలిసెడివాడు కాడు, రాత్రి అందెవరికి భయపడువాడు కాడు. చూచిన వారాశ్చర్య నిమగ్నులై ఈ చిన్న కుర్రవాడెక్కడి నుండి వచ్చినాడని అడుగసాగిరి. అతని రూపు ముఖలక్షణములు చాలా అందముగా నుండెను. ఒక్కసారి చూచిన వారెల్లరకు ముచ్చట కలుగును. ఎవరింటికి పోకుండెను. ఎల్లప్పుడూ వేప చెట్టు క్రిందనే కూర్చొనువాడు. పైకి చిన్న బాలుని వలె కాన్పించినప్పటికీ వారి కర్మను బట్టి చూడగా నిజముగా మహానుభావుడే. నిర్వ్యామోహముతో కూడియుండిన వానిని గూర్చి ఎవరికీ నేమీ తెలియకుండెను. ఒకనాడు ఖండోబా దేవుడొకని మీద ఆవేశించగా నీ బాలుడెవడై ఉండునని ప్రశ్నించిరి. వాని తల్లిదండ్రులెవరని అడిగిరి. ఎచట నుండి వచ్చినారని అడిగిరి. ఖండోబా దేవుడొక గడ్డపారను తీసుకొని వచ్చి ప్రత్యేకపు స్థలమును చూపి ఎచ్చట త్రవ్వుమనెను. అట్లు త్రవ్వగా నిటుకలు వాని దిగువ నున్నని రాయి ఒకటిగా అనిపించెను. ఆ బండను పైకి తీయగనే క్రిందనొక కాలువ పైని వంతెన వంటిదిగా అనిపించెను. అచ్చట 4 దీపములు వెలుగుచుండెను. ఆ వంతెన ద్వారా పోగానొక చిన్న గది కాన్పించెను. అందులో గోముఖ నిర్మాణములు, కర్ర బల్లలు, జపమాలలు గాన్పించెను. ఈ బాలుడచట 12 సంవత్సరములు తపస్సునభ్యసించెనని చెప్పెను. పిమ్మట కుర్రవానిని ఈ విషయము ప్రశ్నించగా వారలను మరిపించుచు నది తన గురుస్థానమనియు వారు సమాధి అచ్చటగలదుగావున దానిని కాపాడవలెననియు చెప్పిరి. వెంటనే దానినెప్పటి వలె మూసివేసిరి. అశ్వత్థ ఉదుంబర వృక్షముల వలని వేప చెట్టును పవిత్రముగా చూచుకొనుచు బాబా ప్రేమించువాడు. షిరిడీలోని భక్తులు మహల్సాపతియు దీనిని బాబా యొక్క గురువుగారి సమాధి స్థానమని భావించి సాష్టాంగ నమస్కారములు చేసెదరు.
3 బసలు. వేప చెట్టును దాని చుట్టూనున్న జాగాను హరివినాయక సాఠే అనువాడు క్రయమునకు తీసుకొని సఠేవాడాయను పెద్ద బసను గట్టించెను. అప్పట్లో షిరిడీ పోయిన భక్త మండలికి ఇది ఒక్కటి ఏ నివాస స్థలముగా నుండెను. ఈ వేప చెట్టు చుట్టూ ఎత్తుగా కట్టబడెను, గడపలు వేయబడెను. అందులోనొక గూడు వంటిది గలదు. భక్తులు మండపముపై ఉత్తరముఖముగా కూర్చొనెదరు. ఎవరిచ్చట గురువారము శుక్రవారము ధూపము వేయుదురో వారు బాబా కృప వల్ల సంతోషముతో నుండెదరు. ఈ వాడ చాలా పురాతనమైనది కావున మరామత్తునకు సిద్ధముగా నుండెను. తగిన మార్పులు మరామత్తులు సంస్థానము వారిచే చేయబడెను. కొన్ని సంవత్సరములకు పిమ్మట ఇంకొకటి దీక్షిత్వాడాయను పేరుతో కట్టబడెను. కాకాసాహెబు దీక్షితు ఇంగ్లండుకు న్యాయవాది పరీక్షకు పోయెను. అచ్చట రైలు ప్రమాదముచే కాలు కుంటుపడెను. అది ఎంత ప్రయత్నించినను బాగు కాలేదు. తన స్నేహితుడగు నానాసాహెబ్ చందోర్కరు షిరిడి సాయిబాబాను దర్శించమని సలహా ఇచ్చెను. 1909వ సంవత్సరమున కాకా బాబా వద్దకు పోయి కాలు కుంటితనము కన్నా తన మనస్సులోని కుంటిని తీసివేయమని బాబాతో నుడివెను. బాబా దర్శన మాత్రమున అమితానందభరితుడై షిరిడీలో నివసించుటకు నిశ్చయించుకొనెను. కావున తన కొరకును ఇతర భక్తులకును పనికి వచ్చునట్టు ఒక వాడాను నిర్మించెను. 10/12/1910వ తారీఖున ఈ వాడా కట్టుటకు పునాది వేసిరి. ఆనాడే రెండు ముఖ్యమైన పనులు కూడా జరుపబడెను. ఒకటి, దాదాసాహెబ్ కపర్డే అనువానికింటికి పోవుటకు బాబా సమ్మతి దొరికెను. 2, చావడిలో రాత్రి హారతి ప్రారంభింపబడెను. దీక్షిత్వాడా పూర్తి చేయబడగానే 1911వ సంవత్సరములో శ్రీరామనవమి సమయమందు శాస్త్రోక్తముగా గృహప్రవేశము జరిపిరి. కోటీశ్వరుడును నాగపూర్ నివాసియునగు బూటి పెద్ద రాతి మేడాను నిర్మించెను. చాలా ద్రవ్యము దీని కొరకు వెచ్చింపబడెను. ద్రవ్యమంతయు దానికై సవ్యముగా వినియోగపడెను. ఏలయన బాబాగారి భౌతిక శరీరమందులో సమాధి చేయబడినది.
దీనినే సమాధి మందిరమందురు. ఈ స్థలములో మొట్టమొదట పూల తోటయుండెను. ఈ తోటలో బాబాయే తోటమాలిగా మొక్కలకు నీళ్లు పోయుట మొదలగునవి చేసెడివారు. ఇట్లు 3 వాడాలు వసతి గృహములు కట్టబడెను. అంతకు ముందిచ్చట నొక్క వసతి గృహము కూడా లేకుండెను. అన్నిటికంటే సాఠేవాడ చాలా ఉపకరించుచుండెను. ఓం నమో శ్రీ సాయినాథాయ. ఓం శాంతి శాంతి శాంతి. 4వ అధ్యాయము సంపూర్ణము.